బులెటిన్లో మరో బ్రేకింగ్. లగచర్ల హకీంపేటలో భూసేకరణ పైన తెలంగాణ High Court స్టే ఇచ్చింది. లగచర్ల హకీంపేటలో భూసేకరణ నోటిఫికేషన్ రద్దు చేసింది. భూసేకరణ ఆపాలంటూ ఆదేశాలిచ్చింది. సో లగచర్ల హకీంపేట్ భూసేకరణకు సంబంధించి తెలంగాణ High Court కీలకమైన తీర్పు వెలువరించింది. దీనిపైన స్టే ఇస్తూ తెలంగాణ High Court తీర్పును వెలువరించింది. లగచర్ల హకీంపేటలో భూసేకరణ నోటిఫికేషన్ను High Court రద్దు చేసింది. భూసేకరణ ఆపాలంటూ కూడా ఆదేశాలిచ్చింది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు.
తెలంగాణ ప్రభుత్వానికి తెలంగాణ High Court లో భారీ చుక్కెదురైందని చెప్పవచ్చు. ప్రధానంగా లగచర్ల ఘటన కోసం గతంలోనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇండస్ట్రియల్ కారిడార్ మొట్టమొదటిగా ఫార్మసీ ఇక్కడ నిర్మిస్తున్నామని చెప్పినప్పటికీ తర్వాత దాన్ని ఇండస్ట్రియల్ కారిడార్ చేసుకుని చెప్పారు. ఆ తర్వాత భూసేకరణ కోసం మనం గతంలో చూసాము, కలెక్టర్లతో పాటు అధికారులు, తర్వాత లగచర్లలో చాలా మంది రైతులు కలెక్టర్ మీద దాడి చేసిన ఘటన మనం చూస్తాం. దాంట్లో చాలా మంది అరెస్ట్ చేసి జైలు కూడా పంపించారు. ఇటీవల కాలంలో ఈ భూసేకరణ ఆపాలంటూ కూడా High Court లో అనేక మంది రైతులు పిటిషన్లు దాఖలు చేశారు. అక్రమంగా రైతులను బెదిరించి రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ చేస్తుంది కాబట్టి వీటిని వెంటనే నిలుపుదల చేయాలంటూ కూడా రైతులు లగచర్లకు సంబంధించిన గ్రామానికి చెందిన రైతులు చాలా మంది High Court లో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై ఈ రోజు విచారించిన High Court వెంటనే లగచర్ల హకీంపేట భూసేకరణపై High Court మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఎట్టి పరిస్థితుల్లో భూసేకరణ చేయడానికి వీల్లేదంటూ కూడా స్టే విధించింది. మరోవైపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన
సునీల్, మనం చూసాము అంటే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కావచ్చు, భూసేకరణకు వచ్చినప్పుడల్లా కూడా అధికారులను అడ్డుకున్నటువంటి తీరు మనం చూస్తూ ఉన్నాము. అంటే ఇది గ్రామస్తులకు ఎంతవరకు ఊరటనిచ్చేటువంటి కోర్టు ఆదేశాలుగా మనం చూడొచ్చు?
అంటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఒక మంచి ఉద్దేశంతోనే ఇండస్ట్రియల్ కారిడార్ చేస్తే అక్కడ చాలా మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, అక్కడ ఉన్నటువంటి గ్రామం అభివృద్ధి చెందుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక మంచి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, కంపెనీకి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, కొంత ఉపాధి కలిగే అవకాశం రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కానీ రైతులు మాత్రము తన భూమిని అక్రమంగా లాక్కున్నారు. అంటే సంబంధించినటువంటి మామూలు ధరకు అంటే తక్కువ ధరకు తీసుకునే ప్రయత్నం అటు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది కాబట్టి దీన్ని వెంటనే నిలుపుదల చేయాలంటూ కూడా అటు రైతులు లగచర్ల గ్రామ రైతులు కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామానికి సంబంధించిన రైతులు చాలా మంది High Court ని అప్రోచ్ కావడం జరిగింది. దీనిపై విచారించిన కోర్టు గతంలో నోటిఫికేషన్ ని రద్దు చేసింది. మరోవైపు అప్పటి వరకు దీనిపై మధ్యంతరం అంటే స్టే విధించింది, మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసింది. కాబట్టి మరి దీనికి సంబంధించిన దాంట్లో రాష్ట్ర ప్రభుత్వము మరి ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది? ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పాడు, ఇండస్ట్రియల్ కారిడార్ చేస్తే చాలా మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, కావాలని రాజకీయ నేతలు, కావాలనే కొంతమంది ప్రతిపక్ష నేతలు దీన్ని రాజకీయం చేస్తున్నారనే వాదన గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఆ తర్వాత అధికారులు భూసేకరణ కోసం అక్కడికి వెళ్ళినటువంటి అధికారుల తీరుపై కూడా గతంలో ఆ రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తపరిచి రైతులు ఆ కలెక్టర్ పై దాడి ఘటన కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో ఈ కేసు కలెక్టర్ పై దాడి చేసిన ఘటనలో చాలా మంది రైతులను కూడా అరెస్ట్ చేశారు. అయితే ఇదంతా కూడా రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం దృష్టికి వెళ్ళిన తర్వాత దానిపై కొంత చాలా మందికి బెయిల్ కూడా మంజూరు చేసింది.
Okay
ఈ రోజు మరొకసారి భూసేకరణకు సంబంధించిన దాంట్లో ఆ ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్ విషయంలో కూడా High Court కీలక ఉత్తర్వులు కూడా జారీ చేసింది.
right Sunil.